వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగులో ప్రభుత్వ విప్ బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి చెట్లు నాటి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ చెట్లు నాటే కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం అని అన్నారు. అందుకే తాను మాత్రమే కాకుండా జమ్మలమడుగు పరిధిలోని అన్ని శాఖల ఉన్నతాధికారులతో కలిసి నిర్వహించడం జరిగిందని అన్నారు. చెట్లు నాటడంతోనే మన బాధ్యత తీరిపోదని, వాటిని సంరక్షించాల్సిన అవసరం కూడా ఉందని ఆది తెలిపారు. ఈ బాధ్యత ప్రజలపై కూడా ఉందని అన్నారు. జమ్మలమడుగు నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని, అతి త్వరలో భారతదేశంలోనే టాప్ 10లో జమ్మలమడుగు నియోజకవర్గాన్ని నిలుపుతామని ఈ సందర్భంగా ఆది మీడియాకు తెలిపారు.
ఆరోగ్యం హాస్పిటల్ పెంచినాం, సీఎం రిలీఫ్ ఫండ్ పెంచినాం, 3 మెడికల్ క్యాంప్ పెట్టినాం, ఒక జాబ్ మేళా పెట్టినాం. ఇది 155 రోజులు మీరు చెక్ చేసుకోవచ్చు, రోజుతో సహా చెప్తున్నా. జూన్ 4, ఈరోజు ఫిబ్రవరి 19, రోజుల పరంగా 255 రోజులు ఎక్కడన్నా ఇన్ని పనులు జరిగినామో చెక్ చేసుకోవచ్చు మీరు. గతం రాంచుబారెడ్డి ఊకదంపుడు స్టేట్మెంట్ కాదు ఇక్కడ కావాల్సింది. అతను మంత్రిగా పనిచేసినాడు. సుధీర్ రెడ్డి గారు డాక్టర్, ఒక్కరోజు హాస్పిటల్ మగం చూలే. మా కుటుంబాన్ని వ్యక్తిగతంగా పరిచినాడు. నేను గతంలో చెప్పిన, ఇప్పుడు ఎక్కడ వాడు మాట్లాడినా చెప్పు చెప్పుతో కొట్టిస్తా, నేనే డైరెక్ట్ కొడతా. ఆయన జగన్ రెడ్డి గారు జైలు కాడికి పోవడం, జైల్లో మాట్లాడడం కాదు. నా ఎంటికే పీకుతారు, నీకు ఎంటికి ఎందుకు పీకుతాం, నీ గుండు కొడతాం నేరుగా, నేరుగా గుండె. ఏందో అధికారులను బెదిరిస్తాడు, ఆడ డిఎస్పీ గారిని బెదిరించాడు, నేనే అధికారం అంట. నీకు 30 ఏళ్ళు అంటున్నాం, మేము చెప్తున్నాం మేము 30 తరాలు వస్తాం. కంటిన్యూషన్ ఉంటుంది ప్యాకేజ్. వికసిత భారత్ ఉంటుంది, వికసిత ఆంధ్రప్రదేశ్ ఉంటుంది, వికసిత కడప ఉంటుంది, వికసిత జమ్మలమడుగు 4000 నియోజకవర్గాల్లో ఒకటి ఉంటుంది. నీ ఊకదంపుడు ఏం ఉపయోగం లే. ఇది మోడీ గారే ఒప్పుకున్నారు, మోడీ గారిని ట్రంప్ గారే ఒప్పుకున్నారు. కావాల్సినంత గ్యాస్, కావాల్సినంత ఆయిల్స్ ఇస్తామని ఫ్రాన్స్తో ఒప్పందం చేసుకున్నాడు. మొన్న లండన్తో ఇక్కడ G20 అప్పుడు లండన్తో ఒప్పందం, UAEతో ఒప్పందం. కొత్తదనం విశ్వగురు మోడీ గారు 5వ స్థానం నుంచి 3వ స్థానం తీసుకొచ్చేదానికి అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా ఒక చిన్న కార్యక్రమం ఈ చెట్టు నాటేది. ఇలా తెలుసు, నేను ప్రతిరోజు మానిటరింగ్ చేస్తానా. నేను సురేంద్ర డి గారిని, కమిషనర్ గారిని, అక్కడ కమిషనర్ గారిని, ఆర్డబ్ల్యూఎస్లను, ఆర్ఎన్బిని, Panchayati Raj, health department, fire station, మనకు హాస్పిటల్ కూడా 100 బెడ్లకు ఫైనల్ కూడా హాస్పిటల్ కన్ఫర్మ్ చేసినాం. ఫైర్ స్టేషన్ ఎదురుగా ఇరిగేషన్ ఆఫీసు, దాన్ని బయటికి షిఫ్ట్ చేసేటట్టుగా డంప్ యార్డుకు స్థలం ఇచ్చినాం. డంప్ యార్డు క్లీన్ చేసినాం. పోయినారో లేదో మీరు చూసుకోవచ్చు. కావాలంటే ఎస్టీపీ జరుగుతుంది ఇక్కడ. ప్రతి ఒక్కటి చేసినప్పుడే నిజమైన రాజకీయం. ఇవన్నీ అందరూ తెలుసుకోవాలా, ఏం జరుగుతుంది తిరగాల, చూడాలా కల్లారా. ఒక అర్ధగంట కేటాయిస్తే అందరికీ తెలుస్తాయి. అర్ధగంట కేటాయించడం మేము మాత్రం ఊరికి వినడమే, విని వదిలిపెడతామంటే ఈ దేశాన్ని ఎవరు బాగుపరచరు. ఈ లోన్లు వచ్చే సౌకర్యం కూడా అన్ని రకాలుగా ఉంది. మొన్న నేను గమనించే చేసిన పని ఎన్టీఆర్ హౌస్కు 4 ఇంచు చొప్పున 2 ప్యాకేజీలు పెట్టాము. చూడొచ్చు మీరు, జరిగిందా లేదో చూశారు, వస్తానా లేదమ్మా?
ఆ నీళ్ళు క్వాలిటీ వస్తాయా లేదా? క్వాంటిటీ కూడా బల్క్ వస్తాయా లేదా? కట్టుకునే వాళ్ళకి ఉపయోగం లేదా? అట్లే టిడ్కో హౌస్ స్టార్ట్ చేస్తున్నాం ఊరికి. జూన్ లోపల ఇది అయిపోతుంది, అది అయిపోతుంది. ఇక్కడ కూడా చాలా పనులు చేస్తాం. ఇప్పుడే అక్కడ చూసి చెప్తున్నా, ఏంది నీళ్లు పోవడం లేదని. నేను ఒకటి ఊరికి ఏదో తమాషగా చూడడానికి రాలేదు, పని చేయాలా. వర్కర్, నేను ఇంతకుముందు చెప్పిన మీటింగ్ దోబీలను బట్టలు ఉతికేదానికి నేను ఈ తాలూకాకు పెద్ద దోబీని. ప్రతి స్కీమును తోమడమే నా పని. అంటే ఉతకడము నా పనే, హిస్టరీ తోమడం నా పనే. అది చేసినప్పుడే నేను పెద్ద సాగులో నేను చెప్పిన, మళ్ళీ చెప్తున్నా, ఆ విధంగా పని చేసినప్పుడే నిజమైన రాజకీయం. పనులు చేయాలా, మేము ఎంజాయ్ చేయడం కాదు. బడ్జెట్, సెంట్రల్ బడ్జెట్ ఏంది, స్టేట్ బడ్జెట్ ఏంది, మున్సిపాలిటీ బడ్జెట్ ఏంది. గతంలో 15th finance డబ్బులు వస్తే జగన్ రెడ్డి గారు వాడినారు, పల్లెలకి వదిలిపెట్టాం. పల్లెల డబ్బులు పల్లెలు వాళ్ళు తాగునీళ్ళకి వాడుకుంటారా, కరెంటు లైట్కి వాడుకుంటారా, డ్రైనేజీకి వాడుకుంటారా, వాళ్ళకే వదిలేసాం. గతము గవర్నమెంట్ వాడుకునేది, ఇప్పుడు వాడుకోవడంలే. కాబట్టి స్వేచ్ఛగా ప్రతి పథకం ప్రతి ఊరికి వదిలిపెట్టడమే ఈ రాజకీయం. ప్రతి ఊరు బాగుపడాలా, ప్రతి ఒక్కరు అందరినీ దయచేసి చెప్తున్నా, మీరు కూడా మొక్కలను సంరక్షించండి. మీరు మీతో నాటించేదానికి కారణం అదే, పోలీసుతో నాటించేదానికి కారణం అదే, విలేజర్స్తో నాటించేదానికి కారణమే. అందరం భాగస్వామి కావాలని ఈ విధమైన చెట్లను వరుసగా వస్తాయి. ఇప్పుడు 2500, టోటల్ 20,000 అన్నీ తెప్పిస్తాం. ఈ సైజే తెప్పిస్తాం. మీరు కూడా దాన్ని కాపాడండి, మీరు కూడా చెక్ చేయండి. ఎవరైనా తప్పు చేస్తే రాయండి. పలానోడు తప్పు చేశాడని మొహమాటం లేకుండా మా వాళ్ళ నేనా అనేది కాదు, ఎవరైనా ఒకటే. తప్పంటే తప్పే, ఒప్పంటే ఒప్పే. ఈ విధంగా రాసినప్పుడే డెమోక్రసీ బతికేది కూడా. రైట్, ఏమన్నట్టు అడగండి.